జగనన్న ఆశీస్సులతో శ్రీలక్ష్మి మహిమలు. ఎవరా శ్రీలక్ష్మి? మీకు తెలియని పేరేం కాదు. రాజశేఖర రెడ్డి గారి హయాంలో ఐఏఎస్ అధికారిణిగా ఉండి ఆ తరువాత అనేక కారణాలతో ఆవిడ జైలు పాలు కూడా అయ్యారు. సో ఆ శ్రీలక్ష్మి గురించే ఇప్పుడు మీకు చెప్పబోతున్నాను. సో ఇంతకీ ఏం చేశారు ఏంటి అని కనుక మనం కొంచెం విషయంలోకి వెళ్ళినట్లయితే ఇదిగోండి ఒకసారి చూడండి. సో శ్రీలక్ష్మి నీ లీలలు ఇంతింత కాదమ్మా. ఇంతకీ ఏంటా విషయం? సో కొంచెం మీకు టెక్స్ట్ కనపడేలాగా సైజు కూడా పెంచుతున్నాను. సో ఒకసారి చూడండి. సో ఇంతకీ ఏం జరిగింది, ఎవరా శ్రీలక్ష్మి ఏంటి అనేది మీకు తెలియజేస్తాను. Shri Erra Nageswararao municipal corporation park Machilipatnam ఈ ఏడాది జనవరిలో ఓపెన్ చేసిన పార్క్ ఇది. సో దీన్ని చూసిన ఎవరికైనా ఈ y Nageswara Rao ఎవరబ్బా, ఎవరైనా స్వాతంత్ర పోరాట యోధుడా, సమాజం కోసం పాటుపడిన మహామనిష అని సందేహం అయితే వస్తుంది. ఎందుకంటే సాధారణంగా పార్కులకు అలాగే పెడతారు కదా, లేదంటే ఏకంగా ఆ పేరుతో పార్కులు ఉండవు కదా. మన చిన్నతనం నుండి పార్కులకు పేర్లు అంటే మహాత్మా గాంధీ పార్క్ అనో నెహ్రూ పార్క్ అనో చూసుంటాం. మరి y Nageswara Rao park అంటే ఎవరో ప్రముఖమైన వ్యక్తి అనుకుంటే పొరపాటు పడినట్లే. సో ఇంతకీ ఏంటిది? ఆయన కేవలం రైల్వేలో పనిచేసి ఉద్యోగ విరమణ పొందిన ఒక ఇంజనీర్ మాత్రమే. మరి మన దేశంలో మన రాష్ట్రంలో ఎంతమంది రైల్వేలో జాబ్ చేసి ఇంజనీర్గా ఉద్యోగ విరమణ చేసిన వాళ్ళు ఉన్నారు? మరి ఎవరికి లేని ప్రత్యేకత ఈయనకు మాత్రమే ఎందుకుంది? అది చూద్దాం. మరి ఆయనకి ఎందుకు ఇంతటి ప్రత్యేకమైన గౌరవం, ఆయన పేరు మీద పార్క్ ఏంటి అంటే దీనికి సమాధానం ఒకే ఒక్క పేరు, శ్రీలక్ష్మి. సో శ్రీలక్ష్మి అంటే పెద్దగా తెలియకపోవచ్చు, కానీ ఐఏఎస్ శ్రీలక్ష్మి గుర్తొచ్చింది కదా, నడిచే కరప్షన్ అధికారిని ఆమె. నిజానికి శ్రీలక్ష్మి పేరు మీద వచ్చినన్ని ఆర్థిక ఆరోపణలు మరి ఏ ఇతర ఐఏఎస్ అధికారి మీద కూడా రాలేదు. చూడండి, ఆ రేంజ్లో వచ్చినాయంట. ఈ ఆరోపణల మీద జైలుకి కూడా వెళ్ళొచ్చారు కదా, అదే ఇందాక మీకు చెప్పాను. సో మరి అలాంటి వ్యక్తి తండ్రి పేరు మీద పార్క్ ఏంటి? పురపాలక పట్టణాభివృద్ధి శాఖ పరిధిలోని రాష్ట్ర గ్రీన్ బ్యూటిఫికేషన్ సంస్థ ఆధ్వర్యంలో పలు పట్టణాల్లో అమృత్ పథకంలో ఉద్యోగవనాలు నిర్మించారట. చూడండి, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సంయుక్తంగా అమృత్ పథకంలో పార్కులు, చెరువులు అభివృద్ధి చేస్తున్నాయి. రైట్, బాగుంది. ప్రత్యేకించి పార్కులకు ఆ ప్రాంతంలోని ప్రముఖుల పేర్లు పెడుతున్నారు. పార్కులకు ఆ ప్రాంతంలోని ప్రముఖుల పేర్లు పెడుతున్నారట. ఇక ఈ పథకానికి ఆసరాగా తీసుకొని శ్రీలక్ష్మి అధికార దుర్వినియోగానికి పాల్పడ్డారు.
సో రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ధి శాఖలో ప్రత్యేక ప్రధాన కార్యదర్శిగా పనిచేసిన శ్రీలక్ష్మి తన తండ్రి పేరుని మచిలీపట్నంలో నిర్మించిన పార్కుకి పెట్టుకున్నారు. అసలు మచిలీపట్నానికి శ్రీలక్ష్మి కుటుంబానికి ఏమైనా సంబంధం ఉందో లేదో తెలియదు, కానీ అక్కడైతే ఆ గృహ అమృత్ పథకం కింద అయితే మాత్రం ఈ విధంగా తన తండ్రి పేరు మీద పార్కుకు పెట్టుకున్నారు. సో రాష్ట్ర గ్రీన్ బ్యూటిఫికేషన్ సంస్థ నిధుల నుంచి రెండు కోట్ల రూపాయలు, మచిలీపట్నం నగరపాలక సంస్థ నుండి మరో పద్దెనిమిది లక్షలతో, అంటే మొత్తం రెండు కోట్ల పద్దెనిమిది లక్షల రూపాయల బడ్జెట్తో ఈ పార్కును, అందులో శ్రీలక్ష్మి తండ్రి విగ్రహాన్ని ఏర్పాటు చేశారట. సో మరలా ఆ విగ్రహ శిలాఫలకం మీద ఆయన జీవిత చరిత్రను కూడా ముద్రించారు. ఇది చూడండి, సదరు నాగేశ్వరరావు వివిధ ప్రాంతాల్లో రైల్వే ఇంజనీర్గా పనిచేశారు తప్ప ఆయన రైల్వే పరంగా మచిలీపట్నానికి తీసుకొచ్చిన పెనుమార్పులేం లేవని స్థానికులు చెబుతున్నారు. అఫ్కోర్స్ ఆహా ఈయన మచిలీపట్నంలో పనిచేశారు. రాజు తలుచుకుంటే దెబ్బల కొదవ అన్నట్లుగా శ్రీలక్ష్మి తలుచుకుంది. తన తండ్రి పేరు మీద పార్కు, ఒక విగ్రహం అలాగే వచ్చేసాయిక. సో ప్రజాధనంతో నిర్మించిన ఈ పార్కుని స్వయంగా శ్రీలక్ష్మి నిర్మించారు. సో ఇక్కడ చూడండి, ఎర్రా నాగేశ్వరరావు, ఆయన జననం పంతొమ్మిది వందల ముప్పై ఐదు మే ఐదు, జూలై ఒకటి రెండు వేల ఇరవైలో చనిపోయారు. అంటే బహుశా అప్పుడు కోవిడ్ సమయం, మరి ఏదైనా కావచ్చు. సో వాళ్ళ మదరు ఎర్ర వనమ్మ, నాన్న ఎర్ర సుబ్బారావు, వైఫ్ శ్రీమతి జయప్రద ఎర్ర. ఇది born into humble family of Machilipatnam to Erra Subbarao garu and Erra Vanamma garu. అంటే సో మచిలీపట్నం వాస్తవ్యులే వీళ్ళు. శ్రీ ఎర్ర నాగేశ్వరరావు గారు completed his schooling from Hindu High School and college education from Hindu College Machilipatnam. He obtained his engineering degree, civil engineering అనమాట, from Kakinada Engineering College. In nineteen sixty he secured all India rank of second in the U P S Engineering Service examination and was selected for the Indian Railway Service of Engineers. He worked in different capacities from Deputy Chief Engineer to Chief Engineer before retiring as Commissioner of Railway Safety, Southern Central Circle, Secunderabad. ఇది పరిస్థితి. In the Indian Railways, he executed several projects including the construction of new B G line between B B Nagar and Nadikudi. అది పరిస్థితి. ఇదిగోండి ఈ పార్కు చూసారా, Shri Erra Nageswararao Municipal Corporation Park, forty sixth division, Machilipatnam నలభై ఆరవ డివిజన్లో ఉందట. సో ఇది పరిస్థితి. సో దీన్ని బట్టి ఇక్కడ అర్థం చేసుకోవాల్సిన అంశం ఏంటి అంటే, శ్రీలక్ష్మి అనే అధికారిని ఆవిడ గతంలోనే జైలు జీవితం అనుభవించారు. మరలా జగన్మోహన్ రెడ్డి గారి అధికారంలోకి వచ్చిన తర్వాత ఆవిడకి మరలా అధికారం చేతికి వచ్చింది. వచ్చిన తర్వాత ఇదిగోండి ఈ విధంగా తన తండ్రి పేరు మీద పార్కు రెండు కోట్ల పద్దెనిమిది లక్షల రూపాయల నిధులతో ఈ విధంగా పెట్టారు. మరి ఆ నాగేశ్వరరావు గారు కనీసం ఆంధ్రప్రదేశ్ సంగతి ప్రక్కన పెట్టండి, కృష్ణా జిల్లాకి అందులో ఉన్న మచిలీపట్నానికి చేసింది ఏమైనా ఉందా అంటే ఏమీ లేదు. మరి అటువంటి ఆయన పేరు మీద ఈ విధంగా పార్కే నిర్మించుకున్నారు అంటే దీనిని బట్టి ఏమని చెప్పాలో మీరే అర్థం చేసుకోండి. సో ఇక్కడ వడ్డించేవాడు మనోడైతే ఎక్కడన్నా వచ్చేస్తుంది కదా. సో అదే విధానంలో ఈ విధంగా ఒక పార్కును నిర్మించేసేసారు అని అంటే సో దీన్ని బట్టి ఎంతోమంది స్వాతంత్ర సమరయోధులు ఉన్నారు, మహామహులు ఉన్నారు. అటువంటి వారిని కాదని ఈ విధంగా తన తండ్రి పేరునే పెట్టుకున్నారు అంటే ఇదిగో ఇట్లాగే ఉంటుంది. ఒక భగత్ సింగ్ గారి పేరు, అల్లూరి సీతారామరాజు గారి పేరు, లేదా సుభాష్ చంద్రబోస్ గారి పేరు పెట్టుకోవచ్చు కదా. సో పవన్ కళ్యాణ్ గారు చెప్తూ ఉంటారు, ఇప్పుడు అన్నా క్యాంటీన్లు అంటే డొక్కా సీతమ్మ క్యాంటీన్లు అని పెట్టండి అని పెట్టారు కదా. మరి ఇంకా ఎప్పుడు మారుతారో ఏంటో ఎవరికి అర్థం కావట్లా. పార్కు నిర్మించడం తప్పేమి కాదు, కానీ ఆ వ్యక్తికి అంత హోదా ఉందా? ఒక పార్కు నిర్మించి ఆ పార్కుకి పేరు పెట్టేంత కెపాసిటీ ఆయనకు ఉందా ఏంటి అనేది మచిలీపట్నం వాస్తవులు ప్రధానంగా మరి వాళ్ళకే తెలియాలి. సో అక్కడ వాళ్ళు చెబుతున్న దాని ప్రకారంగా ఇదిగో చూడండి, మరి ఆయనకి ఎందుకు ఇంత ప్రత్యేకమైన గౌరవం ఏంటి, ఈ పార్క్ అతని తండ్రి పేరు మీద పెడతాం ఏంటి అని చెప్పేసి ఆ విధంగా వచ్చినాయి. అంటే మచిలీపట్నానికి ప్రత్యేకంగా ఆయన చేసింది ఏమీ లేదు. ఇదిగోండి చూడండి, సదరు నాగేశ్వరరావు వివిధ ప్రాంతాల్లో రైల్వే ఇంజనీర్ పనిచేశారు తప్ప ఆయన రైల్వే పరంగా మచిలీపట్నానికి తీసుకొచ్చిన పెను మార్పులు ఏమీ లేవని స్థానికులు చెబుతున్నారు. స్థానికులే అంటున్నారు ఆయన పెద్ద తీసుకొచ్చిన మార్పులు కూడా ఏమీ లేవు. ఉంటే ఇప్పుడు దాకా ఎందుకు ఉంటుందండి? జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చి మరలా శ్రీలక్ష్మి గారు తన పవర్లోకి వచ్చేసిన తర్వాత నిర్మించేంత దాకా ఎందుకు ఉంటుంది? ఎప్పుడో గుర్తించేసేవాళ్ళు కదా, ఈ విధంగా ఎందుకు జరుగుతుంది? సో దాన్ని బట్టి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి హయాంలోనే జరిగింది అని అంటే, పైగా ఇది ఎప్పుడు ఓపెనింగ్ అయింది? మొన్న జనవరిలో. ఎప్పుడు ఓపెన్ అయిందండి? ఇదిగోండి ఇక్కడ చూడండి, మనకి ఇక్కడ స్టార్టింగ్లోనే ఉంది. ఇదిగోండి, ఈ ఏడాది జనవరిలో ఓపెన్ చేసిన పార్క్ ఇది, రెండు వేల ఇరవై నాలుగు జనవరిలో, అంటే ఎలక్షన్స్కి ఇంకా అతి కొద్ది నెలల ముందే. సో దాన్ని బట్టి తర్వాత మరి అధికారం వస్తుందో రాదో తర్వాత సంగతి తర్వాత ఏదైతే అదైందని చెప్పేసి ఇప్పుడే మొత్తం చేస్తారనమాట. దీపం ఉండగానే ఇల్లు చక్కబెట్టుకోవాలి కదా, ఆ ప్రకారంగా వైసీపీ నాయకులందరూ కూడా నాయకులు చేసుకున్నారంటే అది వేరే విషయం. డైరెక్ట్గా ఐఏఎస్ అధికారిని సరే తన తండ్రి మీద ఉన్న ప్రేమని ఈ విధంగా చూపించారని చెప్పేసి అయితే మాత్రం అనుకోవచ్చు. ఇది మొత్తానికి పరిస్థితి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా జగనన్న ఆశీస్సులతో ias srilakshmi గారు ఈ విధంగా మహిమలు చేసిన దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.